వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులదే విజయం కాంగ్రెస్ బాకీ కార్డు గురించి ప్రజలకు చెప్పాలని కోరిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు తెలంగాణ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావ్ ఆధ్వర్యంలో స్థానిక ఫంక్షన్ హాల్ లో దండేపల్లి లక్షడిపేట మండలాల బిఆర్ఎస్ పార్టీ సమావేశం ఏర్పాటు చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఎన్నో హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒక్క పథకం కూడా సరిగ్గా అందించలేదు కాబట్టి వారి మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండగట్టడానికి ఏ వర్గానికి ఎంత బాకీ పడ్డారో ప్రజలకు తెలియజేయడానికి కాంగ్రెస్ బాకీ కార్డును ప్రతి ఇంటికి పంపిణీ చేసి ప్రజలకు తెలియజేయండి కోరారు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ రెండు పార్టీల అభ్యర్థులను ఓడించి ప్రజలు బుద్ధి చెప్పి బిఆర్ఎస్ అభ్యర్థులకు పట్టం కట్టాలని కోరారు ఈ కార్యక్రమంలో రెండు మండలం నాయకులు పాల్గొన్నారు దాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళినట్లయితే మనకు మంచి ఫలితం వచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉంటుందని నా యొక్క ఆలోచన మరి ఇది చాలా మంచి కార్యక్రమం ఇదే కాకుండా పార్టీ నుంచి నిరంతరంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ మరి అదేవిధంగా రానున్న ఎలక్షన్లలో ఎవరికైతే ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు ఇంకొంచెం సుఖకరంగా పాల్గొంటూ తోటి వారిని అందరినీ కలుపుకొని పోతూ కొంచెం ముందుకు తీసుకెళ్ళినట్టయితే పార్టీ తప్పకుండా విజయ అవకాశాలు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ఆసక్తికర వ్యక్తులు అందరూ కూడా ఇప్పటి నుండే కొంచెం అందరితో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కలుపుకోనిపోయినట్టు అయితే మంచిగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే కేవలం అబద్ధాలతోని మోసాలతోని ఆచరణ సాధ్యం కానీ బడ్జెట్ లేని హామీలు కలిసి ఇరవై ఏడు నెలలు అయితే ఇవాళ ప్రతి ఒక్కరు మనం గుర్తియ్యాలి వాళ్ళ హామీ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క మహిళా సోదరు మనకు ఒక్కొక్క తమ్మునికి అన్నకు పెద్ద మనిషికి ఎంత బాకీ పడ్డరు నిజంగా బాకీ పడ్డారు వాళ్ళేమి ఐదు సంవత్సరాలు అవినీతాలు వంద రోజులు అన్నారు డిసెంబర్ ఒకటో తారీఖు అన్నారు ఆకాశం అతీతైనా సూర్యుడు వచ్చినా రాకపోయినా అమలు చేద్దామని గట్టిగా చెప్పింది ఈ బాకీ కాదు ఇది ఆరు గ్యారెంటీల కార్డు పట్టుకోమని ఇవాళ మన లెక్కల మంత్రి ఆ రోజు బట్టి విక్రమ అని చెప్పారు ఈ కార్డు చాలా జాగ్రత్తగా ఉంచాను అన్నారు వీరు జాగ్రత్తగా ఉంచారు వాళ్ళ అదే రోజు వారేసి ప్రజలు జాగ్రత్తగా పెట్టుకున్నారు వాళ్ళు నమ్మి కానీ అధికార ప్రమాద స్వీకారం చేసిన మొట్టమొదటి చేసే పని ఏంటంటే ఆ కాళ్ళు తీసుకుపోయి చెట్టుకుంటారు కాంగ్రెస్ ఒకసారి నేనే మాట్లాడు కాదు మీరు అందరూ ఇంట్రాక్ట్ కావాలి నేను అయినా మందికి మీకు చెప్పాలి ఇప్పుడు అంత గట్టిగా ఎట్లా చేయాలి తెలంగాణ అన్నామో అట్టనే ప్రతి ఒక్క కూడా మాట్లాడాలి నెలకు మహిళా సోదరులకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు ఇరవై ఒక్కొక్క ఆడిపిటకు ఎన్ని వేలు బాధ్యతలు

ఈ రోజు మంచి స్పందన వస్తుంది ఎందుకంటే ఎన్నికల ముందు ఎన్ని వాగ్దానలు ఇచ్చి వాగ్దానాలు నెరవేర్చలేదు నెరవేర్చినందుకు రేపు స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఈ బాకీ గడు చూపెట్టి మీరు ఎన్నికల్లో అన్నాడు స్ట్రాంగ్ పేపర్ ఆశించారు మీరు ఇయ్యలేదు మీకు ఎందుకు ఓటేయాలి అనేది అడగడానికి ఒక మంచి నిదర్శనం ఒక మహిళ పెళ్ళైన మహిళ ఏమి భూమి లేకపోతే ఇరవై రెండు నెలలకు యాభై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డ ఒక విధంతు కానీ వృద్ధురాలు కానీ వికలాంగులకి ఇరవై రెండు నెలల నుంచి రెండు వేల చెప్పడం అంటే నలభై నాలుగు వేల రూపాయలు బాకీ పడ్డ సందర్భం ఈ రోజు రైతులు మన దగ్గర అరవై తొమ్మిది వేల ఎకరాల భూమి ఉంది అందులో ఒకసారి ఎగబెట్టారు ఏడుగురున్నీ ఆరోగ్య పరిమితమయ్యారు మొన్న మూడు ఎకరాలకి ఇచ్చి ఎకరాలకిచ్చి మూడు పైన ఇయ్యలేదు ఈ అరవై తొమ్మిది వేల ఎకరాల రైతులు డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చేస్తారు అదే కాకుండా మిగతా కార్యక్రమాలు అయితే తులం బంగారం విషయంలో కానీ ఈ లేకపోయిన దాదాపు ఏం లేకుండా రెండు వేల మూడు వేల పైచులు అదే కాకుండా కేసీఆర్ కిట్ ఎనిమిది వేల పైచుల మంది ఇవ్వలేకపోయారు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దాలు నెరవేర్చలేదు కాబట్టి డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తారు అందులో ఈ ప్రాంతం నుంచి గెలిచిన ఏదైతే ఎమ్మెల్యే మంచాల ఎమ్మెల్యే ఉన్నాడో అతను అన్ని సందర్భాల్లో ముక్కు పిండి చెవుపిండి అన్ని సందర్భాల్లో డబ్బులు పెద్ద వసూలు చేసే చిన్న పనికి పెద్ద పనికి భయభ్రాంతులు చేసి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చెర్ల మట్టి తీసుకుపోతే మట్టి కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం అనవసరంగా తప్పులు కేసులు పెట్టి జీలు పెట్టే కార్యక్రమం ఇవన్నీ ఈ ప్రాంత ప్రజలు విసుకెత్తి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇక బీజేపీ పార్టీ విషయంలో మనం చూస్తున్నాం దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ ఇలా బీజేపీ తిట్టాన్ని అన్ని దేశాల్లో విల్సన్ మండే లాంటి వ్యక్తి ఏమన్నాడు గాంధీ గారు మా గురువు అన్నారు ట్రంప్ ఏమన్నారు గాంధీ గారు మా గురువు అన్నారు అంటే గాంధీ గారు బయట దేశ ప్రపంచాల దేశాలు గురువు అంటే ఇక్కడ బీజేపీ నాయకులు తింటాను తిండి తింటాను గాంధీ గారి దగ్గర వ్యక్తి దేశ భక్తుడు ఉండాలంటే అంటున్నారు ఇక ఎన్నో విధులు జీఎస్టీ అని మాకు పదిహేను వేలు లాభం జరిగింది నేలకంటే ఎన్ని సంవత్సరం నుంచి పదిహేను లక్షలు దోసుకున్నది కూడా ఇలా ప్రజలు గమనించి వాళ్ళకు వాళ్ళకు కూడా కర్ర కాల్చి వాళ్ళు ఇంకోటి బీజేపీ మాకు మందబం ఉన్నాయని పార్లమెంట్లో ఏం చేశారు రెండు మాసాల వరకైనా కేసీఐ అయ్యి జైలు పడితే వాళ్ళ పదవి చుట్టూ వాళ్ళు జీవదీశారు అంటే ఉద్దేశం వల్ల మా చేతులు అధికారం ఉంది ఏ ఎంపీనైనా ఏ ముఖ్యమంత్రి అయినా కేసు పెట్టి లోపడేసి వాళ్ళ పదవిని తీసే కార్యక్రమాలకు ప్రజలు విశ్వసించారు ఎందరో జైళ్ళలో ఉండి జార్జ్ ఫెర్నాడిస్ లాంటి వాళ్ళు జైలు ఉండి వాళ్ళు ఎంపీలు గెలిచారు అదే విధంగా కేంద్ర మంత్రులు అయ్యారు మరి అందరు ఆనాడు ఎంతో మంది జైలు ఉంటే దేశం స్వాతంత్రం వచ్చింది మరి జైలు పద పదవి తీమంటే ఇది ప్రజలు విశ్వసించారు ఒకటి కాంగ్రెస్ గుణపాఠం చెప్తారు బీజేపీ గుణపాఠం చెప్తారు విఆర్ అభ్యర్థులు అది జెడ్పీడీసీ కావచ్చు ఎంపీ ఎంపీటీ కావచ్చు ఎంపీసీ కాదు సర్పంచ్ కావచ్చు మాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది ఈ రూరల్ మండలంలో లక్ష్మేడ కావచ్చు దండపల్లి కావచ్చు ఆదిపూర్ కావచ్చు నూటికి మూడు శాతం మా అభ్యర్థులు పెద్ద ఎత్తున గెలుచరని నమ్మకం విశ్వాసం ఉంది మళ్ళీ కేసీఆర్ పాలనే కోరుకుంటున్నారు